Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. అదేంటంటే semiya payasam. semiya payasam చేయడం అందరికీ వచ్చు, కానీ కొంతమంది చేశారు అని అంటే semiya payasam చల్లారిపోయిన తర్వాత చిక్కబడుతుంది. అలా చిక్కబడకుండా మీకు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఇక్కడ నేను చెప్పే కొలతతో ట్రై చేయండి. జస్ట్ ఒక పది నిమిషాల్లోనే సింపుల్గా ఈ స్వీట్ చేసేయచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్లు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పును కావాలంటే మీరు ఇంకొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే ఈ పాయసంలో బాదం పప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు ఒక్కటే వేసుకున్నాను. చూడండి, జీడిపప్పు ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నెయ్యి వేడిగానే ఉంది కదా, ఎండు ద్రాక్ష వెంటనే ఫ్రై అయిపోతాయి. మాడకుండా కొంచెం ఫ్రై చేసుకొని వెంటనే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ semiya payasam వచ్చేసి సగ్గుబియ్యం పాయసం, పప్పుల పాయసం అవి చేసుకుంటాం కదా, అలాగైతే కాదండి. సగ్గుబియ్యం పాయసం అవన్నీ చల్లారిపోయిన తర్వాత కూడా అలానే ఉంటాయి. కానీ semiya payasam మాత్రం చల్లారిపోయిన తర్వాత చిక్కబడుతుంది. నేను చెప్పే కొలతలతో మీరు చేశారు అని అంటే రెండు గంటల తర్వాత తిన్నా కానీ ఈ semiya payasam అస్సలు చిక్కబడదు. తర్వాత మిగిలిన నెయ్యిలోకి ఒక కప్పు సేమియాని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి మెజరింగ్ కప్తో ఒక కప్పు సేమియాని తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఉన్న ఏదైనా కానీ ఒక కప్పుతో సేమియాని తీసుకోండి. అదే కప్పుతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. చూడండి, సేమియాని ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాము అని అంటే లో ఫ్లేమ్లో semiya తెల్లగా అవుతుంది కదా అక్కడక్కడ, అలా ఫ్రై అయింది అంటే semiya మంచిగా ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి semiya వేసుకున్న కప్తోనే రెండున్నర కప్పులు పాలు వేసుకోండి. ఇవి వచ్చేసి అర లీటర్ పాలండి. నేను మీకు కప్పు కొలతతో చూపిస్తున్నాను. రెండున్నర కప్పు వరకు వచ్చాయి పాలు, వచ్చేసి అర లీటర్ పాలు. తర్వాత ఇందులోకి అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళను కూడా వేసుకోండి. రెండున్నర కప్పులు పాలు అలాగే రెండు కప్పులు నీళ్ళను వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను చిక్కటి పాలు తీసుకున్నాను, నీళ్ళు అసలు ఏమీ యాడ్ చేయలేదు ఈ పాలల్లో. ఇలా పాలు నీళ్ళు వేసుకున్న తర్వాత semiya ఉండలు కట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో గరిటతో ఇలా కలుపుతూ సేమియాని ఉడికించండి. వెంటనే గరిటతో ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే semiya ఉండ కట్టేస్తుంది.
మీడియం ఫ్లేమ్లో పాలు రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఈ సేమియాని బాగా ఉడికించండి. ఈ semiya ఉడకడానికి కనీసం ఎనిమిది తొమ్మిది నిమిషాల వరకు పడుతుంది. చూడండి, ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాల తర్వాత పాలు కూడా రెండు మూడు పొంగులు వచ్చి semiya కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి semiya ఉడికింది లేనిది ఫ్లేమ్ని తగ్గించుకొని గరిటెతో ఒక సేమియాని తీసుకొని చూడండి, మీకు తెలుస్తుంది ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పాలు అలాగే semiya తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకోండి. వన్ బై థర్డ్ కప్ షుగర్ని వేసుకోండి. ఇక్కడ నేను వేసుకున్న షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోండి. నేను వేసిన స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, స్వీట్ తినే వాళ్ళకైనా కానీ. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు సరిపోయింది లేనిది చెక్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మరొక నిమిషం పాటు ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లో సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. మొత్తం మీద ఒక పది నిమిషాలే పడుతుందండి ఈ semiya payasam చేయటం, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు. మీకు ఏదైనా కానీ స్వీట్ అప్పటికప్పుడు తినాలి అనిపిస్తే ఇలా semiya payasam చేసుకోండి, త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్షను కూడా వేసుకొని మరొకసారి కలపండి. చూసారు కదా ఎంత సింపుల్గా semiya payasam చేయొచ్చు. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ నేను చెప్పినట్లుగా మీరు చేశారు అని అంటే మీరు ఎప్పుడు చేసినా కానీ semiya payasam పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ semiya payasam ఇప్పుడు ఎలాగుందో రెండు గంటల తర్వాత తిన్నా కానీ ఇలాగే ఉంటుంది, అస్సలు చిక్కపడదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.